ఆదాల అంటే ఒక మోసం, ఆదాల అంటే ఒక నయవంచకుడు, ఆదాల అంటే ఒక నీచుడు, ఆదాల అంటే నమ్మిన వారిని నట్టేటా ముంచి పారిపోయే ఒక రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తి. ఆదాల అంటే పెద్ద మనిషి ముసుగు వేసుకున్న ఒక రాజకీయ అజ్ఞాని అని నేను అనట్లేదు. మీడియా సోదరులారా, ఆదాల అంటే ఒక మోసం, ఆదాల అంటే ఒక అబద్ధం, ఆదాల అంటే ఒక నమ్ముకున్న కార్యకర్తలు నట్టేటా ముంచేసే వెళ్ళిపోయే నాయకుడు అని నేను అనట్లేదు. Nellore rural Y S R Congress party నాయకులు, Nellore rural Y S R Congress party కార్యకర్తలు ఇతన్ని నమ్మి ఇతని కోసం నిలబడినటువంటి వ్యక్తులు గత నాలుగవ తేదీ ఎన్నికలు ఫలితాలు వచ్చిన తరువాత గత పదహారు రోజులుగా ఇతని కోసం పనిచేసేటటువంటి కార్యకర్తలు మాట్లాడుతున్నటువంటి మాటలు. అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి, పెద్ద మనిషి ముసుగులో నువ్వు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళిన తరువాత పదహారు నెలల్లో పెద్ద మనిషి ముసుగులో నువ్వు చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఈరోజు నిన్ను నమ్ముకొని నీ కోసం ప్రాణాలు తెగించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి అనేక మంది కార్పొరేటర్లు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తయారు చేసినటువంటి రాజకీయ మొక్కలు ఈరోజు నీ పక్కన చేరి వాళ్ళందరినీ కూడా ఈరోజు సర్వనాశనం చేసి ఎలక్షన్ అయిపోయిన ఇరవై నాలుగు గంటల్లో నెల్లూరు నగరాన్ని, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని వదిలిపోయినటువంటి, పారిపోయినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? కాదని అడుగుతా ఉన్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, నిన్ను నమ్మి నీ పక్కన అనేక మంది కాంట్రాక్టర్లు, అనేక మంది శ్రీధర్ రెడ్డి గారి రాజకీయ భిక్ష పెట్టినటువంటి అనేక మంది మొక్కలు నిన్ను చూసుకొని విర్రవీగారు. వాళ్ళందరూ నీకు ఎన్నికలు చేశారు. అంతేకాదు, శ్రీధర్ రెడ్డిని ఓడించాలా, రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికల్లో అత్యంత ఘోరంగా శ్రీధర్ రెడ్డిని ఓడిపించాలని అనేక మంది చెంచాగాళ్ళు నీ పక్కన నిలబడి శ్రీధర్ రెడ్డి గారిని ఓడించాలని చూశారు. రెండు కోట్ల రూపాయలతో సోషల్ మీడియా అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా శ్రీధర్ రెడ్డి కుటుంబాన్ని, శ్రీధర్ రెడ్డిని, శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని ఏ విధంగా నువ్వు మాట్లాడించావో, నీకు ఎంత సునకానందం అంటే నువ్వు మీడియా మీడియా దాంట్లో కూర్చొని ఉంటావు, లేదంటే ఒక మీటింగ్లో కూర్చొని ఉంటావు. ప్రభాకర్ రెడ్డి నీ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తులు శ్రీధర్ రెడ్డిని దొంగ అంటారు, శ్రీధర్ రెడ్డి తమ్ముడు దొంగ అంటారు.
వాళ్ళు మాట్లాడుతుంటే నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయం ఉన్నటువంటి నువ్వు ఏం చేయాలి? అలా మాట్లాడకూడదు అనాలి. ఏ రోజన్నా పదహారు నెలల్లో ఒక్క రోజన్నా మీరు మాట్లాడేది తప్పు అని నువ్వు ఏ రోజన్నా ఖండించావా? ఈరోజు నిన్నటికి నిన్న వచ్చి పదహారు రోజులు వదిలేసి వెళ్ళిపోతే నిన్నటికి నిన్న వచ్చి ముసలి కన్నీళ్ళు కారుస్తా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం ఎన్నికలు చేశారో, ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టపడ్డారో, సోదరులారా మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా, మిమ్మల్ని నెట్టేట ముంచేసి వెళ్ళిపోయాడు. అంతేకాదు ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు పెద్ద సంగతి కదా. నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓటమి ఎరుగని నాయకుడు అంటారు. ఓటమి ఎప్పుడు ఎరగలేదయా? రెండు వేల పద్నాలుగులో ఘోరంగా ఓడిపోయావు నువ్వు. నీకు నువ్వే చెప్పుకుంటావు నేను పెద్ద మనిషి, నేను ఎక్కడా ఓటమి ఎరగలేదని. నేను సవాలు విసురుతా ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది పంచాయతీలు ఉన్నాయి, ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయి. నువ్వు పెద్ద సంగతి కదా, నీ పక్కనుండే నాయకులు పెద్ద సంగతి కదా. ఒక్కడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయ చరిత్ర కదా. ఒక్క డివిజన్లో, ఒక్క పంచాయతీలో, ఒక్క డివిజన్లో కానీ ఒక్క పంచాయతీలో కానీ శ్రీధర్ రెడ్డి మీద ఒక్క ఓటన్నా నీకు వచ్చిందా అని అడుగుతా ఉన్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆదాల ప్రభాకర్ రెడ్డి, నీ రాజకీయ చరిత్రలో చూసుకో, అత్యంత ఘోరమైనటువంటి విఫలం ఇది. పక్కన ఎవరు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నమ్ముకున్న కార్యకర్తల కోసం, నమ్ముకున్న ప్రజల కోసం, తాను నమ్మిన సిద్ధాంతం కోసం ఎవరితైనా ఢీకొట్టే మొగాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అతనికే నీకు పోటీయా? పద్దెనిమిది పంచాయతీల్లో ఇరవై ఆరు వార్డుల్లో ఒక్క వార్డులో నీకు ఒక్క ఓటు మెజార్టీ రాలేదు. ఆడే అయిపోయావు నీ పరిస్థితి. నువ్వా రాజకీయాల గురించి మాట్లాడేది? నువ్వా ముసలి కన్నీరు కార్చేది? ఇదే శ్రీధర్ రెడ్డి గారు ఏమైనా చేయగల శక్తి సమర్థవంతుడు. కానీ ఎన్నికలు అయిపోయిన తెల్లారే ప్రెస్ మీట్ పెట్టి నాయకులారా, కార్యకర్తలారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వెళ్ళవద్దు అని చెప్పినటువంటి నాయకుడు మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నీలాగా ఇప్పుడు షాబీర్ భాయ్ చెప్పినట్టు మా మీద, నా మీద దొంగతనం కేసు పెట్టించావు, నా మీద ఎక్కడో ముస్లిం పాలనలో గొడవ జరిగితే మదన్ చంపించాడని చెప్పి కేసు పెట్టించావు కాదా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించావు కాదా? ఇవన్నీ ఎవరు పెట్టించారు? నువ్వు పెట్టించావు కాదని నేను అడుగుతా ఉన్నా. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, ఇది రెండో మాట మీకు చెప్తా ఉన్నా, చాలా ఇంపార్టెంట్, మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ రాజకీయ పార్టీ ఉన్నా మేము బాగుండాలా, మాతో పాటు తిరిగినటువంటి కార్యకర్తలు బాగుండాలనుకుంటాం. నేను అధికారంలో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ వర్కలు చేస్తా, వర్కలు చేస్తే నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి. కానీ మిమ్మల్ని అందరినీ ఉసిగొల్పి పదహారు నెలల్లో మీ చేత కోట్ల రూపాయల వర్కలు ఆదాల ప్రభాకర్ రెడ్డి చేయించాడు. చేసేటప్పుడు మీకేం చెప్పాడు? మీరు వర్కలు చేయండి, బిల్లులు పది నిమిషాలు నేను ఇప్పిస్తానని చెప్పాడు. చాలా మంది కార్యకర్తలు నాశనం అయిపోయారు. ఇతను నమ్మి చేసినటువంటి కాంట్రాక్టర్లు, వర్కలు చేసినటువంటి కార్యకర్తలు ఈరోజు సర్వనాశనం అయ్యారు. వాళ్ళకొక్కరికి ఒక బిల్లు చేయలే, ఒక్కరికి చాలా మందికి బిల్లులు అప్లోడ్ కాల, వాళ్ళందరూ కూడా ఈరోజు ఆదాల ప్రభాకర్ నమ్ముకొని సర్వనాశనం అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మిమ్మల్ని అడ్డు పెట్టుకొని ఆదాల ప్రభాకర్ రెడ్డి రాజకీయం చేశాడు. ఎందుకు రాజకీయం చేశాడంటే చెప్తున్నా, ఇది చాలా ఇంపార్టెంట్. ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు వేల ఎనిమిది సంవత్సరంలో, అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఎనిమిదో సంవత్సరం అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు పదహారు సంవత్సరాల క్రితం ఒక దొంగ పని చేసి ఆ పనికి సంబంధించినటువంటి అరవై ఏడు కోట్ల అన్నా రాసుకోండి అన్నా, అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలు అక్షరాల. మళ్ళీ చెప్తున్నా, అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలు పదహారు ఏళ్ల నాటి దొంగ బిల్లు. ఈ దొంగ బిల్లుని జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈరోజు అప్లోడ్ చేయించుకుంది వాస్తవమా కాదా? కార్యకర్తలారా, నేను అడగబల్లా, మీరు అడగండి ఆదాల ప్రభాకర్ రెడ్డిని. దీనికి సంబంధించినటువంటి ఐడి నెంబర్ నా దగ్గర ఉంది, దీనికి సంబంధించినటువంటి బెనిఫిషరీ పేరు నా దగ్గర ఉంది. ప్రభాకర్ రెడ్డి బయట పెడతా, బయట పెడతా, ఇప్పుడు పెట్టను. నీ కార్యకర్తలు నీ దగ్గరికి రావాలి. అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి, నిన్ను నమ్మి వర్కలు చేశావు, మా బిల్లులు పట్టించుకోవాలా, నువ్వు మాత్రం అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసల దొంగ బిల్లుని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ముసలి కన్నీరు కాల్చి అప్లోడ్ చేయించుకున్నటువంటి నీచమైనటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆదాల ప్రభాకర్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ప్రెస్ మీద పెడతావా, నీ అనుచరగణం చేత పెట్టిస్తావా, లేకపోతే నీ దగ్గర వంద రూపాయలు వెయ్యి రూపాయలు పెయిడ్ ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. శ్రీధర్ రెడ్డి దగ్గర లేరు. శ్రీధర్ దగ్గర నిజాయితీ నిక్కచ్చిగా ఉండేటువంటి కార్యకర్తలు ఉన్నారు. నీ దగ్గర వెయ్యి రూపాయలు పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టిస్తావో తెలియదు. ఈ అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసల బిల్లు గురించి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఉంది. ఇకపోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి ముసుగులో ఈ పదహారు నెలల్లో నెల్లూరు, అంతే కదన్నా ఇంకొక విషయం, ఈ దీనికి సంబంధించిన అరవై ఏడు కోట్ల బిల్లుకి సంబంధించి త్వరలోనే నేనే విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరబోతా ఉన్నా, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరబోతా ఉన్నా. ఇక ఈ పదహారు నెలల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి పెద్ద మనిషి ముసుగులో చేసినటువంటి రియల్ ఎస్టేట్ దందాలు భూ కుంభకోణాలు, ఇసుక మాఫియా, ఎన్ని కోట్లు దోచుకున్నాడో దాచుకున్నాడో వీటన్నిటిని కూడా సమగ్రంగా అన్ని అదే పనిలో ఉన్నాం, మొత్తం తీస్తాం. మరో పది రోజుల్లో మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియచేసి అతను పదహారు నెలల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర ఎంత దోచుకున్నాడో, ఎంత దాచుకున్నాడో, ఇసుక దొంగతనంగా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కి ఎంత ఎత్తాడో మా దగ్గర లెక్కలున్నాయి. ఇంకా లెక్కలు తేలట్లే. మేమేదో ఒక యాభై కోట్లు వంద కోట్లు అనుకున్నాం. కాదు కాదు, ఆదాల దొంగ చాలా పెద్ద మొత్తంలో దొంగతనం చేస్తున్నాడు. అన్ని కక్కిస్తాం, ఏది వదిలిపెట్టం. ఆదాల ప్రభాకర్ రెడ్డి, నీ పెద్ద ముసుకో, నీ పెద్ద మనిషి ముసుకో, ఇక ఆపే చాలు. ఎనభై ఏళ్ళు దాటిపోయి నీ రాజకీయ సన్యాసం తీసుకో. శ్రీధర్ రెడ్డి, నీ జోలికి నేను రాను, నీతో నేను రాజకీయం చేయలేను. నీ కాడా ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు ఉన్నారు, కష్టం చేసే కార్యకర్తలు ఉన్నారు, నా దగ్గర దొంగ వాళ్ళు ఉన్నారు, నాకు వయసు సరిపోదని దండం పెట్టి వెళ్ళిపో. అంతేకాని ముసలి కన్నీరు డ్రామాలు ఆడితే ఒప్పుకునే పరిస్థితిలో ఎవరూ లేరు. చివరగా నిన్న మీరందరూ చూశారు, అన్ని మీడియాలో వచ్చింది, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీసులో మీటింగ్ జరుగుతుండగా ఓ వ్యక్తి ఆఫీసులోకి వెళ్తాడు. అతన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టు కొడతారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి నిన్న నీ స్నేహితుడిని, నీ ఆర్థిక లావాదేవీల్లో పార్ట్నర్, నీ వ్యాపారాల్లో పార్ట్నర్ అతను, నువ్వు అతనికి పది కోట్లు డబ్బులు ఇవ్వాలి, పది కోట్లు డబ్బులు ఇవ్వాలి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు ఇస్తారంటే నువ్వు రేపు ఉదయం పది గంటలకు రమ్మని చెప్పి అతను నీ ఆఫీసుకు వస్తే, ఎవరో కాదు అతను నీ వ్యాపారాల్లో పార్ట్నర్, నీతో కలిసి అనేక వ్యాపారాలు చేసినటువంటి నీ స్నేహితుడు, నీ స్నేహితుడిని ఆఫీసుకి రమ్మని చెప్పి డబ్బులు ఇస్తానని చెప్పి కొట్టించినటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర ఆదాల ప్రభాకర్ రెడ్డి నీది కాదా? నిన్న జరిగినటువంటి ఘటన అతని స్నేహితుడు కాదు అని చెప్పని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చెప్పాలా? ఇక ఫైనల్ గా ఇది నేను చెప్పొచ్చో లేదో తెలియదు, చెప్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎన్నికలు చేసిన వాళ్ళరా, ఇది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డిని అడగండి. ఎందుకంటే ఇది ఏ రాజకీయ నాయకుడు చేయడు. సరే వ్యాపారాలు చేస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు, అది కాదు. ఏ వ్యాపారస్తుడు చేయనటువంటి అత్యంత నీచమైన పని ఆదాల ప్రభాకర్ రెడ్డి చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతను పోటీ చేసి మీ అందరి చేత శ్రీధర్ రెడ్డి ఓడిపోతారని అనేక మంది చేత బెట్టింగ్లు పెట్టించి, అతను మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పి నలభై కోట్లు పందెం పెట్టింది వాస్తవా కాదా? వాస్తవా కాదా? కార్యకర్తలేమో శ్రీధర్ రెడ్డి ఓడిపోతారని పందాలు పెట్టమన్నాడు, టీడీపీ ఓడిపోతుందని పందాలు పెట్టమన్నాడు. నిన్ను నమ్మినటువంటి కార్యకర్తలు అనేక మంది కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఈ రోజు నష్టపోయారు. నువ్వు మాత్రం హ్యాపీగా నువ్వు పెట్టినటువంటి ఖర్చు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి నలభై కోట్లు పందెం పెట్టి ఆ పందాన్ని గెలిచినటువంటి నీచమైన అత్యంత నీచుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా నేను అడుగుతా ఉన్నా. నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. నువ్వు చెప్తావా? నీ దగ్గర ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టుల చేత చెప్పిస్తావా? నీ దగ్గర ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ పాలిటీషియన్స్ చేత చెప్పిస్తావా? నీ ఇష్టం, చాయిస్ is yours. But సమాధానం అయితే ఖచ్చితంగా చెప్పాలని మీడియా ముఖంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా.